పద్మకోశ ప్రతీకాశం హృదయం చ మోనితం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినేః తమో వైం వైః శ్రవణాయ కుంభయే మకామాయ భయం కామేశ్వరో వైః శ్రవణోయ దాతుః కుబేరాయ శ్రవణాయ మహా బాలా త్రిపుర సుందరి మాతాకి, దుర్గా మాతాకి, కాళీ మాతాకి, సరస్వతి మాతాకి, లక్ష్మీ మాతాకి, లలితా మాతాకి. మోచల్లని తల్లి జయ మంగళ గౌరీదేవి, కొలచిన వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగజేయు, కాపురమందున కలతలు రాకుండా కమ్మని దీవెనలిమ్మ అమ్మా జయమంగళ గౌరీదేవి. దయజూడు చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి.
యొక్క దాని మీద సాంప్రదాయాల మీద ఆధారపడి ఉంది. మన పిల్లలకి తప్పకుండా మనం రో వారానికి ఒక రోజు భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని వ్రతమో పూజ చేసి మన యొక్క సంస్కృతిని సాంప్రదాయాన్ని మన పిల్లలకి అందించాలని చెప్పి సభగా మనం కోరుకుంటున్నాం. విశ్వ హిందూ పరిషత్ వారు ఈ యొక్క ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క వారందరూ కూడా ఇంకా ఎక్కువ మంది దీనికోసం ప్రయత్నం చేసి మన ప్రజల్లో ఒక ఐక్యమత్యాన్ని ప్రసాదించి హిందువులందరూ కూడా ఏకమై మన గోవును రక్షించుకునే భాగ్యం మనకి కలిగేలా ప్రయత్నం చేస్తారని చెప్పి సభగా కోరుకుంటున్నాం.